నమస్తే, welcome to our channel. నేను విశాలిని. పులివెందులలో జడ్పీటీసీ ఎన్నికలు జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది, ఇటు టీడీపీ వాళ్ళకి ఇటు వైసీపీ వాళ్ళకి. అయితే మరి ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఇప్పుడు టీడీపీ వాళ్ళు కుట్ర చేస్తున్నారని వైసీపీ నేతలు ప్రతి ఒక్కరూ వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలోనే జడ్పీటీసీ ఎన్నికల ప్రచారం అయితే జోరుగా జరుగుతున్నాయి. ఇప్పుడు హాట్ టాపిక్ ఇటు వైసీపీ వాళ్ళకి ఇటు టీడీపీ వాళ్ళకి జరుగుతుంది. ఈ నేపథ్యంలో అవినాష్ అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు, నినాదాలు చేస్తున్నారు. అంటే మేమే వస్తాం అన్నట్టు వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి మేడం?
ఇక్కడ ఎలక్షన్ అంటేనే రెండు వర్గాలు ఉంటాయి, రెండు పార్టీలో మూడు పార్టీలో ఉంటాయి. ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అభిమానులు ఉంటారు, వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళు ప్రచారాలు చేసుకోవచ్చు. ఎక్కడా కూడా వాళ్ళని ఎవరు ఆగిపోమ్మని కానీ లేకపోతే మీరు చేయడానికి వీల్లేదు కానీ అన్నారు. కానీ గతంలో జరిగింది అలా. నామినేషన్లు కూడా వేయకుండా చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మర్చిపోయారేమో అవినాష్ రెడ్డికి, లేకపోతే చిన్నపిల్లోడు కదా తెలియదో మరి గుర్తులేదో. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా ఎవరిని కూడా నామినేషన్ కూడా వేయనీయకుండా చేశారు. మరి అప్పుడు గుర్తు రావట్లేదా విషయం అవినాష్ రెడ్డికి? మర్చిపోయాడా చిన్నపిల్లాడయ్యి? అమూల్ బేబీ కదా, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు కదా అమూల్ బేబీ చిన్నపిల్లోడు ఏం తెలుసు అని. మరి మర్చిపోయాడా? మర్చిపోతే ఒకసారి గుర్తు చేసుకో, లేకపోతే గత ప్రభుత్వంలో ఉన్న ఏ అయితే రికార్డులు ఉంటాయో అవన్నీ కూడా వీడియోలు వేసుకొని చూడు, ఎక్కడ ఏ ఛానల్లోకి వెళ్ళినా కూడా వస్తాయి. కానీ వీళ్ళు ఈ రోజున అసలు చాలా అమాయకుల్లాగా అదేదో సుబ్బిని శుద్ధ పూసిని అని వచ్చి చూడండి, అట్లాగా ఈ శుద్ధ పూస కబుర్లు చెప్తున్నారు. అలానే అనిపిస్తుంది క్లియర్గా. వీళ్ళు గతంలో ఏం చేశారు, ఎలాంటి పరిపాలన అందించారు, ప్రజలను ఏ విధంగా వీళ్ళు ఇబ్బందులకు గురి చేశారు, ఇవన్నీ చూస్తే ఈ రోజున జడ్పీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. మరి అక్కడ btech ravi గారి భార్య మారెడ్డి లతా గారు పోటీ చేస్తున్నారు. మరి ఆవిడ తరపున ఆవిడ కార్యక్రమాలు ఆవిడ చేస్తున్నారు. మరి మిగతా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ యొక్క రాక్షస గుణం ఏంటంటే రెచ్చగొట్టి అవతల వాళ్ళని కవ్విచ్చి తగువ పెట్టుకోవడం అనమాట. అదే పని చేశారు నిన్న అక్కడ, దానివల్ల గొడవలు జరిగినాయి. కానీ గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పోలింగ్ బూతులు ఏ అయితే ఉన్నాయో అయ్యే ఉండాలని చెప్పేసి అడగటం, కానీ అవి ఉండటం వల్ల ఏంటి వాళ్ళకి లాభం? ఇప్పుడు చేంజ్ చేయటం వల్ల నష్టం ఏంటి? మీరు గెలుస్తారంటున్నారు, ఎవరి మనుషులు వాళ్ళకే ఉంటారు, ఎవరి ఓటర్లు వాళ్ళకే ఉంటారు. మీకు ఇప్పుడు ఏంటి, మీరు గతంలో చేసిన అవకతవకలను ఈ రోజున సరిచేసింది కూటమి ప్రభుత్వం. దీనివల్ల ఏంటి ప్రాబ్లం? ఎందుకు దాని గురించి చర్చ చేస్తున్నాడు అవినాష్ రెడ్డి అంటే వీళ్ళకి భయం, లేకపోతే ఏదో ఒక విధంగా ఎలక్షన్ ఆఫ్ చేయించాలి, ఏదో ఒక విధంగా ఇది బ్రేక్ పడాలి, మేము ఓడిపోతాం, ఆల్రెడీ 11 11 11 అంటున్నారు, ఈ 11తోనే ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా పోతే లోకల్గా కూడా ఏంటి పరిస్థితి అనేది వాళ్ళకు ఒక భయం పట్టుకుంది.
అవును,
అందుకని ఇట్లాంటివన్నీ కూడా ఏదో ఒక విధంగా తగువులు పెట్టుకోవటం, గొడవలు జరగటం, అసలు ఎలక్షనే బాయ్కాట్ చేసే స్థాయికి వచ్చేస్తారా అంటే ఓడిపోయాం అనిపించుకోకుండా మేమే వదిలేసి వచ్చేసాము అన్నట్లుగా అప్పుడు ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. ఏమైద్ది? ఎవరైతే ఉన్నారో బీటెక్ రావు గారి మిస్సెస్ ఆవిడే గెలుస్తారు. ఈరోజు దానివల్ల పోయేది ఎవరికి ఏం లేదు. మీరు ఉన్నా ఉపయోగం లేదు, మీరు వెళ్ళిపోయినా పక్క ఉపయోగం లేదు. మీరు ఉప్పుగల్లంత ఉపకారం లేని వాళ్ళు సొంత బాబాయిని లేపేసి ఈ రోజున సొంత చెల్లెలు మిమ్మల్ని ఈ రోజున ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి. బాబాయ్ భార్య ఏం చెప్తుంది? కూతురుకు ఒక్కగానొక్క కూతురు ఫోన్ చేసి రావద్దమ్మా ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, మీ నాన్న పుట్టినరోజు అయినా రావటానికి వీల్లేదు, నాకు చాలా భయంగా ఉంది, నిన్ను ఒక్కదాన్ని నేను పోగొట్టుకోలేనని, ఏ టైనా ఏం అటాక్ చేస్తారో అని. మరి ఆవిడ ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుని ఉంది. ఆ సెక్యూరిటీని పెట్టుకుని ఉన్న మనిషి నిన్న ఏదైతే మాట్లాడిందో మీడియాతో సమావేశం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వింటంటే వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు చేసిన స్కెచ్లు, వీళ్ళు ఈ రోజున శుద్ధపూస డైలాగులనే అంటారు ఎవరైనా వింటే ప్రజలు. మరి కాబట్టి వీళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడాలన్నా ఒక హక్కు, అర్హత అనేది ఉండిద్ది. అవేవి లేవు అవినాష్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరికి లేవు వాళ్ళలో.
అవును.
ఎందుకంటే గతంలో మీరు మంచి పరిపాలన అందించి సంక్షేమ పథకాలన్నీ ఇచ్చి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేసుంటే, అదేవిధంగా 40 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చుంటే, డిఎస్సి ఇచ్చుంటే, మరి మంచి ఫుడ్ పెట్టుంటే పిల్లలకి స్కూల్స్లో కూడా మరి వాళ్ళకి తగిన సౌకర్యాలను అందించుంటే అంత బాగుండేది. మీకు అయ్యేం తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డికి తెలిసిందల్లా ఒకటే, బూతులు తిట్టు పదవులు పట్టని ప్రోగ్రాం పెట్టడం, బూతులు తిట్టించటం, ఆ తిట్టించిన బూతులతో పాటు వాళ్ళకు మంచి పదవిని ఇవ్వటం, ఈ విధంగా కొనసాగింది. క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, లేకపోతే వీళ్ళ చేత పోస్టులు పెట్టించటం ఫేస్బుక్లో, ఎక్కడంటే అక్కడ సోషల్ మీడియాలో సజ్జల భార్గవరెడ్డి ఏ విధంగా విచ్చలవిడిగా రెచ్చిపోయాడో చూసాం. మరి వీళ్ళు ఈ రోజున ఇట్లాంటి కబుర్లు గతంలో అంజిరెడ్డి తాతని చెప్పి చూసాం కదా, ఆ పెద్ద ఆయన మీదకి వైఎస్ఆర్సీపీ పార్టీ మనిషి ఏ విధంగా కొట్టడానికి వెళ్ళాడు? ఎందుకంటే నామినేషన్ దగ్గరే కదా. అంటే నామినేషన్ వేస్తే కొడతారా మీరు? మరి ఈ రోజున మీరు ఎట్లా వెళ్ళేసారు నామినేషను? ఎవరేం అనలేదు కదా మిమ్మల్ని. మరి అంత గొప్ప చరిత్ర మీది, ఆ చరిత్ర అందరికీ తెలుసు. మీరు ఈ రోజున వచ్చి ఇట్లాంటి మాటలు,
పేర్ని నాని కూడా మాట్లాడుతున్నాడు మేడం, జెడ్పీటీసీ ఎలక్షన్లకి కుట్ర చేస్తున్నారు టీడీపీ వాళ్ళు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి వ్యాఖ్యలు?
అసలు వాళ్ళు ఎలక్షనే జరగనీయలేదుగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అసలు ఎలక్షనే జరగనీయలేదు కదా, ఎవరిని నామినేషనే వేయనీయలేదు కదా. తురకా కిషోర్ ఎందుకు బోండా ఉమ కారు మీద అటాక్ చేసి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ చేయబోయాడు? అతను అటెంప్ట్ మర్డరే కదా మొన్న. అతను ఆ పెద్ద పెద్ద కర్రలు తీసుకుని కారు అంతా పగలగొట్టేస్తే దాంట్లో ఉన్న లాయర్ తల కూడా పగిలిపోతే మరి ఎవరు దానికి కారణం? నామినేషన్ దగ్గర గొడవలు జరుగుతున్నాయి, అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి అనే కదా. అసలు మెయిన్ ఎలక్షన్లోనే మీరు ఆ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎందుకు ఈవీఎం ధ్వంసం చేశాడు? పాము దూరిందా తేలు దూరిందా దాంట్లో? అంటే మీకు ఓట్లు పడలేదు మీరు అనుకున్న ఓట్లు, అది అక్కడ ప్రాబ్లం.
అసలు అతని మీద కేసు మరి ఏమైందో అది ఇంతవరకు బయట ఎట్లా తిరుగుతారో, వీళ్ళు ఎక్కడ పారిపోయి ఉన్నారు? వీళ్ళందరూ కూడా ఈ రోజున శిక్షకి అర్హులు. వీళ్ళందరినీ కూడా అతి త్వరగా విచారణ జరిపించి వీళ్ళు గతంలో చేసిన పనులు, వీళ్ళు ఎగిరెగిరి పడిన తీరు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజల వీళ్ళని ఇసిరేశారు. మనం చెప్తున్న రోజు ఎగిరెగిరి తంతాని, ఎగిరెగిరి తంతారంట. ఎలా తంతారు ఎగిరెగిరి? ఈ రోజున ఎన్నిసార్లు మిమ్మల్ని ఎగరేశారు ప్రజలందరూ, 11కు పడేశారు తీసుకెళ్ళి. కాబట్టి ఈ రోజున జెడ్పీటీసీ ఎలక్షన్లో వీళ్ళు ఎన్ని ఎర్రివేషాలు వేసినా, ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడినా, ఎన్ని రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని జగన్నాటకాలు వేసుకున్నా సరే అక్కడ ప్రజలు ఎవరిని ఆదరిస్తున్నారు, ఎవరికి ఈ రోజున వాళ్ళు ఓట్లు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి వేస్తారు.
ఈ రోజున పులివెందుల నియోజకవర్గంలో ఎంపీ avinash reddy వాళ్ళు ఎలా వస్తారో మేము చూస్తామన్నట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇట్లాంటి మాటలు వస్తే ఎలా వచ్చేది చూసేది ఏంటి, ఏం చేస్తావు అంటే ఏదైనా అరేంజ్మెంట్స్ చేసి ఉంచాడు ఆల్రెడీ. బాబాయిని చంపేసినట్లుగా ఎన్ని రకాలుగా అరేంజ్ చేశారు చూసాం కదా. కుక్కను చంపించటం, గొడ్డలు తెప్పించటం, గొడ్డలు తెచ్చినాడికి ఇదిగో నీకు 60 లక్షలు 70 లక్షలు ఇస్తాము, ముందు డోర్ నుంచి నలుగురు రండి, వెనక డోర్ నుంచి నలుగురు రండి, వాచ్మెన్ రంగయ్య చూశాడు, రంగయ్యని వేసేద్దాం, ఇదే కదా వాళ్ళు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి ఉదయం 5 గంటలకు 4 గంటలకు ఇంట్లో ఏదో మీటింగ్ జరుగుతుంది, అప్పుడే చెప్పాడు మా చిన్నాన్న ఇంకా లేడని. మరి సాయంత్రం 3:30 4 దాకా పులివెందులకు రాలా. మరి ఇవన్నీ కూడా చాలా ఉంది వీళ్ళ చరిత్ర. వీళ్ళు ఏదో వాళ్ళు వస్తాం మేము చూస్తాం అన్నది కాదు. ఈ రోజున మీ పరిస్థితి ప్రజల్లో ఎలా ఉందో ఒకసారి మీకున్న ఓట్లు ఎన్నొచ్చినాయో చూసుకుంటే తెలుస్తుంది సీట్లు. మరి కాబట్టి avinash reddy పాపం చిన్నపిల్లోడమ్మా, నువ్వు మాట్లాడకు, మాట్లాడటం చేత కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు నువ్వు సైలెంట్గా పక్కన కూర్చోవటం మంచిది.
సో ఇదంటే చూసారు కదా, ఇక పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలైతే ప్రచారం అయితే జరుగుతుంది. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.